ప్రతి ఒక్కరికి ఒక కోరిక ఉంటుందండి, ఎదుటివాడు మన మాట వినాలి. వాడు ఆ మాట వింటే మనం ఏదో గజారోహణ చేసినట్టుగా మనమే రాజుగా భావిస్తూ ఉంటాం. కానీ ఇప్పుడు ఎవరికి వారే రాజులైపోయారు, ఎవరు ఎవరి మాట వినేటటువంటి స్థితి లేదు. కానీ కొన్ని సందర్భాలలో మన మాట వాళ్ళు వింటేనే మనం విజయాన్ని పొందగలుగుతాం. ప్రమోషన్స్ అయి ఉండొచ్చు, ఇంకేదైనా ఉద్యోగంలో అభివృద్ధి అయి ఉండొచ్చు. అలాంటి సందర్భాల్లో మనం ఏం చేయాలి? ఒక చిన్న చిట్కా పాటిస్తే కనుక మనం ఆ స్థాయికి వెళ్ళగలుగుతాం. చేయాల్సింది ఏంటంటే 2 తమలపాకులు తీసుకోవాలి. 2 తమలపాకులు తీసుకొని 2 తమలపాకులకి కూడా ఒకే వైపున, అంటే తొడిమ అనేది ఒకవైపు ఉండేటట్టుగా చూసుకొని మధ్యలో శ్రీరామ అని ఒక కాగితాన్ని రాసి, శ్రీరామ అన్నటువంటి కాగితాన్ని రాసి కొంచెం పచ్చకర్పూరము, కొంచెం యాలక్కాయ, ఒక లవంగం పెట్టి ఆ కాగితాన్ని శ్రీరామ అన్నటువంటి రాసినటువంటి కాగితాన్ని అలా అభిమంత్రించి మనకి ఇష్టదైవాన్ని ప్రార్థిస్తూ మనకి ఏ శ్లోకమైతే వస్తుందో, ఏ నామమైతే వస్తుందో, ఏ మంత్రమైతే వస్తుందో దాన్ని ఆ తమలపాకుల్ని అలాగే పెట్టి ఆ యొక్క నామాన్ని చదువుకొని తర్వాత ఆ 2 తమలపాకుల్ని కూడా దేవుడి దగ్గరే పెట్టి మధ్యలో ఉన్నటువంటి శ్రీరామ అని రాసినటువంటి కాగితాన్ని, పచ్చకర్పూరాన్ని, లవంగాన్ని, ఇలాచీతో సహా అంటే యాలక్కాయతో సహా దాన్ని పొట్లల్లా కట్టుకొని మన జేబులో పెట్టుకొని మనం ఎదుటివారి దగ్గరికి వెళ్ళామనుకోండి, తప్పకుండా ఎదుటివారు మన మాట వినే అవకాశం ఉంది. ఎందుకంటే ఈ లవంగాలకి కానీ ఇలాచీకి కానీ నెగటివ్ ఎనర్జీని లాగేసే శక్తి ఉంది. అలాగే పాజిటివ్ ఎనర్జీని పెంచే శక్తి కూడా ఆ సుగంధ ద్రవ్యాలకి ఉంది. కాబట్టి ఇలా చేసి చూడండి. వివాహ సంబంధాలకు అది మీరు సంప్రదించాల్సినటువంటి మా వాట్సాప్ నెంబర్ 8125126111ని సంప్రదించండి. మా టెలిగ్రామ్ ఛానల్ మ్యాట్రిమోనీ ఇండియాలో జాయిన్ అవ్వచ్చు కదా. హలో బదులు జై శ్రీరామ్ అనండి. ప్రతి హిందువు జై శ్రీరామ్ అని కమెంట్ పెట్టండి.